ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్? సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. ఆ సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను. ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏలేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏదెంత ఇల్లు అండి? 10 లక్షలు అవుద్దండి.
10 లక్షలు. మరి దానిలో సగం అయితే?
5 లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
2.5 లక్షలు అవుద్దండి.
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే ఓహో,
మొత్తం కూలిపోద్దండి. ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని చెడగొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవల్ వేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా?
మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా? ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చుందాం. ఇది కట్టుకోండి. అదే పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్ గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి బాబా బాబా బాబు, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు.
2 లక్షల కంటే ఎక్కువ కదండి.
2 లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
2 లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, 2 లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? <laughs> రూపాయిన్నర ఉందా? పోనీ 2 రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
ఎవరు బాబు వెనకాల నుంచి డబ్బులంతా పొడుస్తున్నారు?
దబ్బడం కాదండి, పెన్సిల్ పొడవలేదు, పిలిచాను. ప్లీజ్ నాకు టికెట్ తీసివరా.
ఆహా, చచ్చినా తీసివను. ఈ లసుకుటప నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న ఈ మధ్య మీకంటే కొంచెం గ్లామర్ తక్కువ ఉన్న అమ్మాయి 2 రూపాయలు ఇచ్చి ఓ టికెట్ తీసిమ్మంది. సరే పోన్లే కదా అని టికెట్ తీసిస్తే ఇచ్చింది 2 రూపాయలు కాదు 20 రూపాయలు అని పెద్ద గొడవ పెట్టుకుంది. లేడీస్ అంటే అది ఇది ఉంటుంది కదా, చుట్టూ ఉన్న మొగరాయిలందరూ కలిసి ఆ 20 రూపాయలు నా చేత కట్టించారు, నో కక్కించారు. అప్పటి నుంచి ఓ నిర్ణయం తీసుకున్నాను, సాక్షాత్ శ్రీదేవి వచ్చి సిటీ బస్ ఎక్కి టికెట్ తీసివ్వమన్నా తీసివ్వను అని. అంతే, నన్ను వదిలే.
టికెట్ తీసుకోమంటే లెక్చర్ ఇస్తారేమిటండి బాబు? అసలు మీలాంటి హెల్పింగ్ నేచర్ లేని వాళ్ళని బస్సుల్లోనే కాదు ఈ భారతదేశంలోనే ఉంచకూడదు.
ఆ మాట అన్నాను మీరెవరండి? అంత హెల్పింగ్ నేచర్ మీకుంటే ఈ బస్సులో వాళ్ళకే కాదు భారతదేశంలో వాళ్ళందరికీ మీరే టికెట్లు తీసేవండి. షాపింగ్ వెళ్ళిపోయింది. హోల్డ్ ఆన్ డ్రైవర్, ఆపండి ప్లీజ్.
కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ మాలడై పుట్టితే.
ఏమండి, నీళ్లు పైన పడుతున్నాయి.
నీళ్లు కదమ్మా, పైన పోసుకుంటే కింద పడతాయి, పాపం వాటికేం తెలుసు.
ఇదిగో ముసలాయన, కడుక్కోవడాలు రుద్దుకోవడాలు బావి దగ్గర కుదరదని ఎన్నిసార్లు చెప్పలే నీకు?
స్నానాలు బావి దగ్గరే చేస్తారు, బెడ్రూముల్లో చేయరు. చూడు రతమ్మా, నేను స్వాతంత్ర సమర యోధుణ్ణి. రోజుకోసారి జెండా వందనం చేస్తాను, 2 సార్లు జనగణమన పాడతాను, 4 సార్లు బావి దగ్గరే స్నానం చేస్తాను. అది నా పౌర హక్కు.
నీ హక్కులు డక్కులు చూపించడానికి ఇదే నీ సొంత గొప్ప కాదు. ఈ ఇంటి ఓనర్ నేను చెప్పినట్టు వినాల్సిందే.
తెల్లవాళ్ళు చెప్పిందే వినలేదు, ఇళ్లవాళ్ళు చెప్పడం వినడం నాకు గాంధీ గారికి అలవాట్లేదు.
ఇదిగో ముసలాడా, నీ వెర్రి మరి వేషాలు నా దగ్గర కుదరవు.
నన్ను ముసిలాడా అన్నందుకు ఒక ఇంగ్లీషు దొరను కొట్టాను దెబ్బకి టా.
ఏంటి కొడతావా? ఎక్కడ కొడతావా? కొట్టు చూద్దా. నా సంగతి నీకు తెలియదు. ఈ రోజు నీ చేత ఇల్లు ఖాళీ చేయించకపోతే నా పేరు పొట్లకాయలు రక్తమే కాదు.
నువ్వు ఎంతమంది తెచ్చి లాఠీలు లేపి కొట్టించినా బిగుసు కూర్చుంటానే గాని ఇల్లు మట్టు ఖాళీ చేయను. మొండి పట్టుదల వస్తే నాదే గాంధీ గారిది ఒకటే టైపు.
తాతయ్య, మళ్ళీ మొదలెట్టవా కురుక్షేత్ర యుద్ధం?
నీ బొంద, ఇది కురుక్షేత్ర యుద్ధం కాదురా, స్వాతంత్ర యుద్ధం. ఈ చండీ రాణిని ఎట్లా చెడుగుడు ఆడాలో నాకు తెలుసు.
ఏంటి నాతో చెడుగుడాడతావు? రారా
తాతయ్య లోపలికెళ్ళు, లోపలికెళ్ళు.
రే, రేపు సూర్యుడు వచ్చే లోపల ఇల్లు ఖాళీ చేయకపోతే నా మొగుళ్ళతో చెప్పి వెయిట్ చేస్తా. రాత్రికి చంద్రుని చూడరు అంతే.
అమ్మా, అంత హింసా కార్యక్రమం ఎందుకమ్మా? ఇల్లు కడిగేస్తాం కదా, మీరు మీ మొగుళ్ళు నిశ్చింతగా ఉండండి.
అట్లారా దారికి.
ఎలక్కి అన్నం పెడతానంటే పిల్లిని వడ్డానికి పిలుస్తానంటుంది నీ పని. చచ్చా, హాయిగా 450 రూపాయలు ఇంట్లో ఉండ మానేసి ఇప్పుడు 650 రూపాయలు నీ వల్ల బ్యాండ్ పడింది.
ఇది నా తామ్రపత్రం, ఇది నా పెన్షన్ హుండీ, ఇది నా హౌస్ ప్లానింగ్, ఇది నా స్థలం డాక్యుమెంట్స్. ఇవన్నీ నువ్వు కడ్రాయర్ల పక్కన, గడ్డం తీసుకునే పెట్టెల పక్కన పెట్టకు. పవిత్రమైన చోటు చూసి పెట్టు. మంచి రోజు చూసి పునాది వేద్దాం.
అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి కన్నం పెడదు కానీ అవి ఎక్కడైనా పెట్టు.
ఒరే కరెంట్ ఏదిరా?
నా పెట్లో పెట్టారు. బుద్ధి లేదు, పోయింది కనపట్లా.
ఎప్పుడు వస్తుందిరా?
పొద్దుటే వదులుతాం.
వదులుతారా అంటే కట్టేశారా?
అవును, కరెంటు బిల్లు సెపరేటుగా కట్టలేమన్నారు కదా, అందుకే కట్టేశాను. పొద్దుటే వదులుతా.
పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను చంపడానికా? అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట, సొంత రాజ్యం సొంత ఇల్లు, సొంత రాజ్యం సొంత ఇల్లు.
చీకట్లో దేన్ని పెట్టి కొడతానో టేక్ కేర్.
అబ్బాయి మంచి comedy మనిషిలా ఉన్నాడా?
కడుపు మండుతుంటే క్యామిడీనా? లెట్రిన్ ఎక్కడండి?
అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది, ప్లానింగ్ చేస్తా ఉండు.
తాతయ్య, నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెట్రిన్ గురించి కాదు, ఈ చండాల కొంపలో ఉన్న లెట్రిన్ గురించి. ఓనర్ గారు, లెట్రిన్ ఎక్కడండి?
ఇంటి వెనక ఉంది బాబు. అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు.
ఏ ఎందుకని?
లెటర్ను ముందు నిన్ననే పెద్ద గొయ్యి తవ్వించాను.
ఎందుకు? నేను పాతేయడానికే?
ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు.
వీడెవడ్రా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా పుట్టిన పెట్టడంలో ఉన్నాడు.
ఎంత నీచాది నీచమైన కొంపని ఎందుకు తాతయ్య బతికావు? నా లెట్రిన్ ప్రోగ్రామ్ కట్ చేసి నన్ను చంపేయడానికా?
కాదురా, ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి.
అబ్బో, అన్ని విధాలు చంపేస్తున్నారు నాయన. అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే 5 రూపాయలు అవుతుంది, నా సైకిల్ అయితే జస్ట్ 1 రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలవై బాబు.
ఈడోడండి బాబు. అలిపిరి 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 అలిపి.
ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా?
మా సెంటర్లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా? ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు.
మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగాం, ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా? ఇది అంతే, అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్.
విమెన్స్ హాస్టల్ దగ్గరికి 3 రూపాయలే కదయ్యా.
చాలు చాలే పోమ్మా, 5 రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam.
Hello.
ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ 1 రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
49,990 రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks. మనం 3 రూపాయలు పని చేస్తే ఒక నిమిషం దిగండి, సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా?
నాకు కదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి. ఇది పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి, తప్పుకోండి. ఎక్కండి ఎక్కండి.
పులిహార కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ జయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు 10 రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి 50,000 రూపాయలు అయిందనమాట. ఇంకా 1,50,000 రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి 5 రూపాయలు రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి, సెకండ్ అండి. సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
ఎస్.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ 100 పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పట్లండి. Thanks.
అయ్య బాబాయ్, అయ్యో అయ్యో అయ్యో, నేనాగను నేనాగను నేనా బాబాయ్, అయ్యి బాబాయ్, నేనాగను బాబాయ్, అయ్యో అమ్మో దొరికితే చంపేస్తాను.
ఆగితే తిట్ల కార్యక్రమంతో పూర్తవుతుంది, లేదా చంపి పాతి పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అమ్మా, ఇంకా నేను వదలను. నా నెత్తి పగిలింది నీ వల్ల. రే ఆగు, రేయ్, అవుతా లేదా?
నేనాగను నేనాగను దేవుడు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్ మీకు దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలేయ్ బాబాయ్.
దగ్గర 2 లక్షలు తీసుకొస్తే ఇల్లు పూర్తి చేస్తానన్నావు, కనీసం కప్పు దాకా కూడా రాలేదు కదా.
అన్నాలండి బాబు, కొత్తగా మేస్త్రి నుండి ఓ 1,00,000 రూపాయలు అటు ఇటు అవుద్ది. అంత మాత్రానికే ఇంటి చుట్టూ తిప్పి కొట్టాలా? మనకి ఇసుక ఉందండి, సిమెంట్ ఉందండి, కలప ఉందండి, మీరున్నారండి, నేనున్నానండి. ఇంకొక 50,000 తీసుకొస్తే టాపు లేచిపోద్దండి.
ఒరేయ్, నేనున్నాను కదా, నేనున్నాను కదా, నా ఇంటి కప్పు లేకుండా చేసావు కదరా. ఒరేయ్, నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తిరగడానికి వీల్లేదు, పైన ఉంచావు, పైన ఉండాలంతే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వెళ్ళిపోతావేంటయ్యా బాబు? అయ్యో ఒరే సుబ్బిగా, నీ బతుకిలా అయిపోయిందేంట్రా? జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు.